అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వర్ణ. SaruThoughts ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం Vaikunta Ekadashi ఎప్పుడు, ఈ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. Vaikunta Ekadashi మన హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పర్వదినంగా భావిస్తాము. శ్రీ మహావిష్ణువు వైకుంఠ ద్వారం తెరిచి భక్తులను కరుణిస్తున్న రోజుగా ప్రత్యేక ప్రాముఖ్యత కలిగిన ఈ తిథి ఉపవాసం, ధ్యానం, పూజలతో భక్తుల చేత వైభవంగా పాటించబడుతుంది. Vaikunta Ekadashi రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తాం. ఈ ఏడాది 2025లో Vaikunta Ekadashi తేదీ, పూజా సమయం, ఉపవాస విరమణలను తెలుసు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల వైకుంఠంలో స్థానం లభిస్తుందనేది విశ్వాసం ఉంది. లోకపోషకుడైన శ్రీ మహావిష్ణువును పూజించడం, ఏకాదశి వ్రతం చేయడం హిందూ మతంలో శుభప్రదమని భావిస్తాము. 2025లో Vaikunta Ekadashi ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ క్యాలెండర్ ప్రకారం Vaikunta Ekadashi పుష్యమాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి తిథి రోజున జరుపుకుంటాము. 2025లో ఈ తిథి జనవరి 9 గురువారం మధ్యాహ్నం 12:22 ప్రారంభమై జనవరి 10 శుక్రవారం ఉదయం 10:19 ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారంగా జనవరి 10న శుక్రవారం Vaikunta Ekadashi ఉపవాసం పాటిస్తాము. ఇప్పుడు Vaikunta Ekadashi ఉపవాస విరమణ సమయం ఏమిటో తెలుసుకుందాం. Vaikunta Ekadashi ఉపవాసాన్ని మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు విరమించాలి. ఈ సంవత్సరం జనవరి 11వ తేదీ శనివారం ఉదయం 7:15 నుంచి 8:21 వరకు ఉపవాస విరమణకు శుభ సమయం. శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించడం వలన ఉపవాసం చేసిన పుణ్యం పూర్తిగా లభిస్తుందనేది పెద్దల విశ్వాసం. Vaikunta Ekadashi ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Vaikunta Ekadashi ఉపవాసం పుష్యమాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు నిర్వహించబడుతుంది. ఈ పర్వదినాన్ని మోక్షద ఏకాదశి, పౌషపుత్రద ఏకాదశి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈ రోజున విష్ణువు లక్ష్మీదేవిని పూజించడం మరియు ఉపవాసం ఆచరించడం వలన కొన్ని కోరికలు నెరవేరుతాయని నమ్మకం ఉంది. ఈ వ్రతం ఆచరించడం వలన మరణానంతరం మోక్షం లభిస్తుందని కూడా విశ్వసిస్తారు. అలాగే ఉపవాసం చేయడం ద్వారా మన సంతానానికి సంతోషం రావడం, వారికి మోక్షం లభించడం అనేది విశ్వసనీయమైన భావన. సంతానం లేని దంపతులు ఈ రోజున వ్రతం చేయడం ద్వారా మంచి సంతానం పొందుతారు. పిల్లలకి దీర్ఘాయుషు మరియు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. Vaikunta Ekadashi రోజున ఉపవాస దీక్ష పాటించడం వలన సంతోషం మరియు మోక్షం లభిస్తుందనేది పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాలలో ఈ రోజున విష్ణువు నివాసమైన వైకుంఠ ద్వారం తెరిచి ఉండటంతో పూర్తి భక్తి శ్రద్ధలతో Vaikunta Ekadashi వ్రతం చేయడం వలన భక్తులు మరణానంతరం వైకుంఠ ధామం నారాయణుని పాదాల వద్ద స్థానం పొందుతారని చెప్తారు. ఉపవాసం మరియు పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఉపవాసం ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి గంగాజలంతో స్నానం చేయాలి. పూజా విధానం: శుభ్రమైన స్థలంలో లక్ష్మీనారాయణ్ణి పూజించాలి. విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ధూపం, దీపం, పుష్పాలు, అక్షింతలు, పూలమాల, నైవేద్యం, పంచామృతం మరియు తులసిని సమర్పించాలి. జపం: నారాయణుని మంత్రాలు జపించాలి. కథ: Vaikunta Ekadashi ఉపవాస కథను చదవాలి. ఆరతి: హారతి ఇస్తే వ్రతం పూర్తవుతుంది.
జాగరణం: పండ్లను తినాలని, అలాగే రాత్రిపూట భగవంతుని ధ్యానించి జాగరణం చేయాలని సూచించబడుతుంది. ద్వాదశి రోజు స్నానం చేసి బ్రాహ్మణుడికి అన్నదానం చేసి దాన ధర్మాలు చేయాలి. తర్వాత ఉపవాసం విరమించాలి.
ఏకాదశి వ్రతం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశి వ్రతం చేయాలనుకునేవారు వ్రతం ప్రారంభించే ముందు కొన్ని నియమాలు పాటించాలి. ఉదాహరణకు జనవరి 10న ఉపవాసం చేయాలనుకుంటే జనవరి 9 రాత్రి సూర్యాస్తమయానికి ముందుగా సాత్విక ఆహారం తీసుకోవాలి. బ్రహ్మచర్యం. ఏకాదశి వ్రతం చేయడం కోసం ద్వాదశి వరకు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నిద్ర. ఏకాదశి ముందు రాత్రి నేలపై పడుకోవడం ఉత్తమం. జాగరణ. ఏకాదశి రోజు రాత్రి జాగరణం చేయవలసి ఉంటుంది. భగవంతుని ధ్యానం చేయడం మరియు భజనలతో గడిపి ఆధ్యాత్మికంలో ఉండటానికి ప్రయత్నించాలి. మనసు పరిపూర్ణంగా ఉంచుకోండి. చెడు ఆలోచనలను దూరంగా ఉండండి. ఎవరిని దూషించకండి. అమాయకులను వేధించకండి. ద్వాదశి రోజు బ్రాహ్మణునికి భోజనం పెట్టిన తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching.